ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ముప్పైవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ పంచమి, ఇందువాసరే సోమవారం. శ్రీ వసిష్ఠ మహర్షి విరచిత దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రాన్ని మనం ఒక ఎనిమిది రోజుల నుంచి పాడుకుంటూ ఉన్నాము. ఈరోజు చివరి భాగాన్ని పాడుకొని దాని అర్థమును తెలుసుకొని ఆనందిద్దాం. అలాగే ఈ స్తో దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రానికి అనుబంధమైనటువంటి తొమ్మిదవ శ్లోకం కూడా ఉన్నది. దాని తాత్పర్యం అర్థము తెలుసుకొని ఆనందిద్దాం. ఎనిమిదవ శ్లోకం చివరిది. ముక్తేశ్వరాయ ఫలదాయ గణేశ్వరాయ గీతప్రియాయ వృషభేశ్వర వాహనాయ మాతంగచర్మవసనాయ మహేశ్వరాయ దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. దారిద్ర్య దుఃఖదహనాయ నమః శివాయ. విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ. ఈ ఎనిమిదవ శ్లోకం తాత్పర్యం అర్థం ఇలా ఉంది. ముక్తి ప్రదాత అయిన ఈశ్వరుడు, కర్మానుసార ఫలాలను ప్రసాదించేవాడు, శివగణాలకు అధిపతి అయినవాడు, సామగానప్రియుడు, నందీశ్వరుణ్ణి ప్రత్యేక వాహనంగా పొందినవాడు, ఏనుగు చర్మాన్ని వస్త్రంగా ధరించినవాడు, మహేశ్వర నామంతో స్మరించబడేవాడు, దారిద్ర్య దుఃఖాన్ని నశింపజేసేవాడు అయిన ఉమాపతికి ప్రణతులు.
ఇప్పుడు తొమ్మిదవ భాగం. వశిష్ఠేన కృతం స్తోత్రం సర్వరోగ నివారణం సర్వసంపత్కరం శీఘ్రం పుత్రపౌత్రాది వర్ధనం త్రిసంధ్యం యః పఠే నిత్యం సహి స్వర్గమవాప్నుయాత్. ఇప్పుడు దీనికి తాత్పర్యం లేదా అర్థం ఇలా ఉంది. వశిష్ఠునిచే రచింపబడిన ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు త్రిసంధ్యాకాలాల్లో పఠించేవారు సర్వరోగ నివారణను, అష్టైశ్వర్య సిద్ధిని, పుత్రపౌత్రాధిక వంశ సమృద్ధిని పొంది పుణ్యలోకాలను చేరుకుంటారు. ఓం నమః శివాయ. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు.